గర్భాలయంలో Padmanabhaswamy వ్యక్తావ్యక్త స్వరూపునిగా గోచరమవుతాడు. సృష్టి గమనానికి, ఎదుగుదలకు, అభివృద్ధికి దోహదం చేసిన అనంతుడు గర్భాలయంలో మూడు రాతిమూర్తుల ఏకీకృత స్వరూపంగా భాసిల్లుతాడు. లోకోద్ధారకుడైన అనంత Padmanabhaswamy ని దర్శించడానికి భక్తులు ఈ క్షేత్రానికి తరలివచ్చి స్వామి కృపకు పాత్రులవుతారు.
గర్భాలయంలో నేలకు సమతలంగా ఏకీకృత నల్లరాతిపై స్వామి భాసిల్లుతాడు. ఈ స్వరూపంపై తిరునామం, శంకుచక్రాలు తీర్చిదిద్ది ఉంటాయి. స్వామి స్వయంభువుగా ఈ శిలాకృతిగా ఆవిష్కారమయ్యాడు.
ఓం నమో నారాయణ
మూల విరాట్కి దిగువన రాతితో తీర్చిదిద్దిన అనంత Padmanabhaswamy మూర్తి భాసిల్లుతుంది.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ అర్చామూర్తికి అభిషేకాది వేడుకలు నిర్వహించుకుంటారు. శాంతాకారం భుజగశయనం Padmanabham సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం వంటి ప్రణతులతో భక్తులు స్వామిని కొలుచుకుంటారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ
పద్మనాభ క్షేత్రంలో అనంత Padmanabhaswamy వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఘనంగా నిర్వహిస్తారు.
ఓం నమో నారాయణాయ.
ఈ పద్మనాభ క్షేత్రంలో స్వామికి వైఖానస ఆగమోక్తంగా పూజాదికాల్ని నిర్వహిస్తారు. వైష్ణవ సంబంధిత పర్వదినాల్ని విశేషంగా నిర్వహిస్తారు. విశేషించి భాద్రపద శుద్ధ చతుర్దశి అనగా అనంత చతుర్దశి.
ఓం నమో
కార్తీక మాస అమావాస్య నాడు జరిగే దీపోత్సవాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు.
ఓం నమో నారాయణాయ.